మీ పల్లెటూరు రాజు. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలండి. అయితే అలా చేలోకి రోజు వెళ్ళినట్టు వెళ్తుంటే ఒక చేలో ఎర్రగా కనిపించింది. ఏంటని చూస్తే అది పొలం ఎర్రగా అయిపోయింది. ఏమైందో కనుక్కోవచ్చు, రైతు దగ్గరికి వెళ్దాం పదండి.
అండి, ఈ వరి పంట అనేది మీదేనండి?
మాదేనండి.
ఏమైందండి, ఇది ఎర్రగా అయిపోయింది మొత్తం?
ఏమైందంటే అండి, వరేసి ఇరవై రోజు ఇరవై రోజులు అవుతుందండి. గలుపు గలుపు ఎక్కువగా వస్తుందని గలుపు తగ్గించడం కోసం గలుపు మందు కొట్టడానికి చేసిన క్రమంలో గలుపు మందు బదులు గడ్డి మందు వాడే లిక్విడ్ని వాడడం వల్ల ఈరోజు మా పొలం పచ్చగా ఉండాల్సిన పొలం ఎర్రగా మారడానికి కారణమైందండి. అయితే ఇది రెండున్నర ఎకరాలండి పొలం. ఎప్పుడు మేము శనివారం కొట్టామండి.
ఏ రోజు కొట్టారండి మందు?
శనివారం ఇదంతా ఈ ఈ ఎకరన్నర బిట్ అనేది కొట్టడం జరిగిందండి. తర్వాత ఆదివారం రోజు ఈ ఎకరం బిట్టు కొట్టామండి. అయితే ఈ శనివారం కొట్టడం ద్వారా ఏమైందంటే లైట్గా ఆదివారం కల్లా ఆ రెమ్మలు ఎర్రబడ్డం ఎర్రగా మారడం మొదలైనవి. ఇంకా అగ్గి తెగులేమోనని అనుకున్నాం. కానీ ఆ లోపం ఏంటనేది తెలిసింది. ఏంటంటే మేము గలుపు మందు కొట్టాల్సిన పౌడర్ని గడ్డి మందులో కలిపే పౌడర్ని లిక్విడ్ని కొట్టడం వల్ల ఈ విధంగా అయ్యిందని మాకు ఎవరైతే మందు ఈ గలుపు మందులు మందులు సరఫరా చేశారో ఆయన ఈ విషయాన్ని ఫార్వర్డ్ చేశాను. ఫార్వర్డ్ చేయడం వల్ల ఆయన ఇది గలుపు మందు కాదు, గడ్డి మందు లిక్విడ్ అని చెప్పడం జరిగిందండి. అయితే తర్వాత దీనికి మరి నివారణ ఏంటి అని నేను మా ఫ్రెండ్స్ ద్వారా నేను తెలుసుకొని యూట్యూబ్లో సెర్చ్ చేసి ఇలా తెలుసుకున్నది ఏంటంటే, ప్రస్తుతానికి బెల్లం కానీ పంచదారతో కలిపిన నీళ్లు మిశ్రమాన్ని రాత్రంతా నీటిలో ఇచ్చేసిన కరిగించింది, అది మిశ్రమాన్ని కొట్టాలని చెప్పారండి. ప్రస్తుతానికైతే నేను ఆ మిశ్రమాన్ని నిన్న స్ప్రే స్ప్రే చేయడం జరిగింది.
మొత్తం చేసారండి?
మొత్తం స్ప్రే చేసామండి నిన్న. బట్ ఏంటనేది రిజల్ట్ ఒక మనకు త్రీ డేస్ అయితే టైం పడుతుందండి. ప్రస్తుతానికైతే స్టార్టింగ్ శనివారం ఆదివారం ఏదైతే ఏ విధంగా కనబడుతుందో చేను ఆ విధంగా ఉందండి. ఇది ఆదివారం కొట్టింది. కొద్దిగా దీనికి ఎక్కువ మోతాదులో కొట్టడం వల్ల బాగా ఇది రెమ్మలు బాగా ఇది అయిపోయినాయండి, చచ్చి పడిపోయినట్టుగా. ఏంటనేది మరి ఫర్దర్గా చిన్న హోప్ అయితే ఉందండి, ఏం జరుగుతుందని. రైతు కదండి, ఎంతైనా పెట్టిన పెట్టుబడి ఇవన్నీ కొద్దిగా ఇదిగా ఉంది, బాధగానే ఉంది. మరి ఇలా జరుగుతుందని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎంత పెట్టుబడి అయిందండి ఇంతకు ఇప్పుడు వరకు?
దీనికి దగ్గర దగ్గర నలభై వేలు పెట్టుబడి అయిందండి.
చెప్పండి, ఆ ఎర్రగా కాడలు అయ్యాయి కదా ఇప్పుడు ఆ- ఆ రేక్ అనేది ఏమైనా మనకు మళ్ళీ వచ్చే అవకాశం ఉందండి?
వచ్చే అవకాశం ఉందనుకుంటున్నామండి. ఎందుకంటే ఈ గడ్డి మందు కిలో మిశ్రమాన్ని మనం ఇక పొలంలో కొట్టడం వల్ల ఓన్లీ పొలానికి సంబంధించిన రెమ్మలు మాత్రమే పాడైపోయినాయండి. ఇది కలుపు మందుకి సంబంధించిన ఏ రెమ్మ కూడా మనకు దానికి ఎఫెక్ట్ అవ్వలేదండి. ఏటని చూస్తే ఇప్పుడు మనకు బలమైన ఈ వరి నాట్లు బలంగా ఉన్నని మాత్రం కొద్దిగా తట్టుకునే సామర్థ్యం ఉందని కనిపిస్తుందండి. అదే బాగా లేతగా ఉన్నని, బలహీనంగా ఉన్నాయి బాగా డ్యామేజ్ అవుతున్నాయని అనుకోవచ్చు, కనిపిస్తుంది. ఏంటనేది రెండు మూడు రోజుల తర్వాత కానీ మనకు మనం కొట్టిన మిశ్రమాన్ని విరుగుడు మందు అనేది ఏంటి ఎంతవరకు పనిచేసింది ఏంటనేది తెలుస్తుంది. దాన్ని బట్టి రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ వేరే మిశ్రమాంతో మళ్ళీ స్ప్రే చేయడం జరుగుతుందండి.
సరేనండి, అయితే ఇప్పుడు ఈ మందు అనేది మీరు ఏ ఊరు నుంచి ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి?
మా పక్కూరు సావు సావుకారు దగ్గర నుంచి తీసుకున్నామండి. అయితే ఒకటండి, బట్ సావుకారు తీసుకొచ్చి ఇచ్చారు. అది చూసామండి, అది మనకి గలుపు మంద గడ్డు మంద అని చూసాం. ఆ ఆ డబ్బాలో క్లియర్గా మెన్షన్ చేసిందండి, వరి చేలలోనే పైర్లలోనే మీకు చేయ పిచికారి చేయవలెను అని క్లియర్గా మెన్షన్ చేసింది. అది చూసి మేమేంటంటే ఇంకా గలుపు మందే కదా అని పొలానికి స్ప్రే చేయడం జరిగిందండి. బట్ పొలంలో ఉన్న గలుపుకి ఎలాంటి డ్యామేజ్ లేకుండా ఓన్లీ వరి పైరుకి మాత్రం డ్యామేజ్ కలిగిందండి. అది కొద్దిగా బాధ.
ఒకసారి చూపిస్తారండి? ఇది- ఇదేనా?
ఇదేనండి. ఇది
ఓకే, అయితే ప్రజెంట్ అయితే అది చావలేదండి.
ఇది ప్రజెంట్ అయితే గలుపు అయితే చావలేదండి. కానీ వరి వైరు పైరులో మాత్రం చాలా తొందరగా రియాక్షన్ చూపించిందండి. దాని ఫలితమే ఇదండి.
చూడండి, ఈ గడ్డి అనేది అసలు సావలేదు, ఇంత కూడా వాడలేదు. అయితే మళ్ళీ రైతుని కలుద్దాం. మీరండి మిగతా రైతులకి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారో ఒక మాటల్లో చెప్పగలరా?
నేనైతే ఒక విషయం అయితే అర్థమైందండి, సావుకారు రైతు చాలా చోట్ల ఎక్కడంటే ఇప్పుడు మనకి ఇప్పుడున్న కల్చర్లో ఎక్కువగా అన్ఎడ్యుకేటెడ్ రైతులు ఎక్కువగా ఉన్నారండి. బట్ ఎడ్యుకేటెడ్ అయినా అన్ఎడ్యుకేటెడ్ అయినా చాలా చిన్నపాటి పొరపాటు వల్ల జరిగే తప్పిదం వల్ల ఈ రోజు ఈ రెండున్నర ఎకరాల క్రాప్లో ఇంత డ్యామేజ్ జరగడం జరిగింది. అయితే నేను చెప్పేది ఏంటంటే, మనం ఒకటికి పదిసార్లు ఏ మందు కొడుతున్నాం ఏంటి అనేది చెక్ చేసుకోవాలండి.
ఓకే.
సో నేను నేను చేసిన అది నా మిస్టేక్ కావచ్చు, లేకపోతే అది కరెక్ట్గా క్లియర్ కట్గా మెన్షన్ చేసి డబ్బాలో మెన్షన్ చేసి ఉంది అనే పదాల వల్ల నేను ఈరోజు స్టే చేయడం వల్ల ఈరోజు నా పొలాన్ని నేను
Last time last
కోల్పోవడం జరిగింది. మరి ఏం జరుగుతుందంతా నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నానండి. ఇంకా హోప్తోనే ఉన్నాను. ఈ రోజు కన్నా రేపు ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ కొద్దిగా పైకి లేస్తుందని ఏంటనేది.
ఎంత దిగుబడి వచ్చేదండి?
మాకు ప్రతి సంవత్సరం డెబ్బై నుంచి ఎనభై కాటాల మధ్యలో వచ్చేదండి. అయితే దానికి తగ్గట్టుగానే మేము అన్నీ టైం టు టైం చేయడం వల్ల ఆ దిగుబడి అయితే మేము తీయడం జరిగేది. బట్ ఈ సంవత్సరం ఇలాంటి సంఘటన జరగడం వల్ల మరి ఏం జరుగుతుందనేది అంత దైవ నిర్ణయం అండి.
ప్రసాద్ గారు, ఇప్పుడు ఇరుగు మందు అనేది మీరు కొట్టారు కదా, దీనికి ఇంకా ఏమైనా మందులు అనేది కొట్టడానికి ఆప్షన్ ఏమైనా ఉందండి?
మా దగ్గర అయితే గతంలో తయారు చేసిన ఆర్గానిక్ మందులు అయితే ఉన్నాయండి. అవి ఏంటంటే దశపర్ణి దశపర్ణి అనే కషాయం అయితే రెడీ చే రెడీగా ఉందండి. తర్వాత పంచగవ్య ఒకటి రెడీగా ఉంది. ఇవి చే పిచికారీ చేయాలనుకుంటున్నాను రేపు
ఇరుగుడు కోసం అండి.
ఇరుగుడు కోసం. మరి ఇవి ఎంతవరకు పనిచేస్తాయి ఏంటనేది ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు రైతు లవర్స్ ఎవరైతే ఉన్నారో, రైతు బంధుమిత్రులు, మాకు మీకు తెలిసిన ఈ ఇరుగుడు మందు ఇంకా ఏమైనా ఉంటే మాకు తెలియజేయగలరని మీ నుంచి మేము ఆశిస్తున్నామండి.
ఈ కలుపు మందు ఏంటో ఒకసారి చూద్దామండి. చూడండి, మెన్షన్ చేస్తుంది అక్కడ. ఈ కంపెనీ పేరు వచ్చి చూడండి ఆ విధంగా ఉంది. ఇది వరికి కొట్టారంటే మనకు ఎర్రబడిపోయింది. మందు డబ్బాలు చూడండి అవి అండి. పొలం అయితే ఇలా పచ్చగా ఉండాలండి, అదేమో ఎర్రగైపోయింది. చూపిస్తాను పదండి. మొత్తం ఒకసారి వరి పంట అనేది మొత్తం చూద్దామండి. పొలం అంతా ఏ విధంగా పాడైపోయిందో.
గడ్డి ఏమో లేదు, గడ్డి మామూలుగా.
ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి చూద్దామండి. మొత్తం ఈ మడంతా లైన్ కూడా వేసారండి, లైన్ వేత. చూడండి, చాలా బాగా పాడైపోయిందండి. చూద్దాం, చూడండి ఏ విధంగా శుభ్రంగా ఎర్రబడిపోయిందో. ఇంచుమించు ఒక మూడు ఎకరాలు ఉంటుందండి. చూడండి వరి పంట. రైతు అనేది చాలా నష్టపోయాడండి. మరి సౌకర్లు ఇచ్చే మందుల వల్ల రైతుకు అనేది చాలా వరకు తెలియక మందులు కొట్టేశారు. అందువల్ల చాలా నష్టపోయారండి. ఈ వీడియో చూసిన అందరికీ ఒకటే విన్నపమండి, మీకు ఈ పొలానికి ఏమైనా అవకాశం ఉందా, ఏమైనా మందు కొట్టడానికి కానీ ఏమైనా రసాయన ఎరువు అనేది తయారు చేసి కంట్రోల్ చేయడానికి మీకు ఏదైనా ఉపాయం తెలిసి ఉంటే చెప్పండి కామెంట్ చేసి. అలాగే నా కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్న నెంబర్ కూడా చెప్తానండి, మెన్షన్ చేస్తాను పైన. అయితే రైతు అయితే చాలా లాస్ అయిపోయాడండి, మీరు గమనించాలి. చూడండి, మూడు ఎకరాలంటే మాటలు కాదు. ఇప్పుడు వరకు ఒక అరవై వేలు పెట్టుబడి అయింది. మరి ప్రతి దీన్నే నమ్ముకొని ఆ రైతులు వ్యవసాయం అనేది స్టార్ట్ చేశారు. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను ఏంటంటే, ఇలాంటి సంఘటన ఎక్కడైనా జరిగినా అలాగే జరగకుండా మనం ఆపాలండి, చూడాలి. ఎందుకంటే నలుగురికి తెలియాలంటే ఈ వీడియో అందరు ఫార్వర్డ్ చేయండి. అలాగే ఇలాంటి రైతులు ఎంతమందో నష్టపోతుంటారు. మనం ఇలాంటి విషయం అనేది అందరికీ తెలియజేయాలి. నాదొక విన్నపం అండి. రైతులు అనేది నష్టపోకుండా ఉండాలంటే మనకు తెలిసింది నలుగురికి చెప్పాలండి. ఇలా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉందండి. మనం రైతును సపోర్ట్ చేస్తేనే రైతు అనేది బాగుంటాడు. ఓకేనండి, మీ పల్లెటూరు రాజు.